నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి ఈ నెలలో కుంభమేళ అంటే ప్రారంభమవుతుంది కదా! అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఎక్కడ అసలు అమ్మ ఈ కుంభమేళ అనేది జరుగుతుంది ఇప్పుడు?
మనకి ఈ సంవత్సరం జనవరి 13వ తారీఖు నుంచి వచ్చే నెల అంటే ఫిబ్రవరి నెల 26వ తారీఖు మహాశివరాత్రి దాకా మనకి మహాకుంభమేళా జరుగుతుంది. ఈ కుంభమేళా అనేది మనకి ఈసారి ప్రయాగ అంటే అలహాబాద్ త్రివేణి సంగమం అంటారు కదమ్మా, ప్రయాగ.
హ్మ్.
ఆ ప్రయాగలో మనకి కుంభమేళా ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. మహావైభవంగా ఇది కొనసాగుతుంది. 43 రోజులు జరుగుతుంది ఇది.
అయితే అమ్మ, ఇప్పుడు కుంభమేళ అనేది అసలు ఎందుకు జరుగుతుంది? చాలా వరకు సాధువులు వీళ్ళంతా స్నానాలు చేయడానికి వెళ్తూ ఉంటారు. స్నానానికి ఎందుకు అంత ప్రత్యేకత ఆ రోజు?
మహాకుంభమేళాకి విశేషంగా నాగసాధువులు, అఘోరాలు, యతులు, సాధువులు, అనేక మంది పీఠాధిపతులు, కొన్ని లక్షల మంది అమ్మ, కొన్ని లక్షల మంది, కోట్ల మంది అంటే అతిశయోక్తి కాదేమో, కన్నుల పండుగలాగా జరుగుతుంది.
హ్మ్. చాలా మంది వెళ్తూ ఉంటారు. హ్మ్.
ప్రతిసారి 12 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. ఇప్పుడు మనకి ప్రయాగలో రేపు 13వ తారీఖు నుంచి ప్రారంభం అనుకోండి. మళ్ళీ మనకి 12 సంవత్సరాలకు కానీ మళ్ళీ మనకి ప్రయాగలో కుంభమేళా అనేది జరగదు.
జరగదు.
అయితే కొన్ని వేల సంవత్సరాల నుంచి మనకి కుంభమేళా జరగటం అనేది జరుగుతుంది. కానీ విశేషంగా కుంభమేళా ఉత్సవాలని మనకి వెలుగులోకి తీసుకొచ్చింది మటుకు ఆదిశంకరాచార్యుల వారు.
హ్మ్.
ఆయనే ఈ కుంభమేళాలని ఇలా జరుపుకోవాలని అంత క్రితం జరిగినా మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నా కూడా ఆదిశంకరాచార్యుల వారే దీన్ని బాగా వెలుగులోకి తీసుకొచ్చి ఈ ప్రజల్లోకి భక్తుల్లోకి తీసుకురావటం అనేది జరిగింది. ఎక్కడైనా మనకి నాగసాధువులు కానీ, అఘోరాలు కానీ, వివిధ తపస్సులు చేసే మహర్షులు కానీ ఎవరైనా కూడా ఎక్కడో హిమాలయాల్లో కానీ ఎక్కడన్నా ఉండటం, వాళ్ళు సాధన చేసుకోవటం అదంతా జరుగుతుంది. కానీ ఈ కుంభమేళా టైంలో ఎక్కడైతే కుంభమేళా జరుగుతుందో అక్కడికి వీళ్ళందరూ తరలి రావటం, ఈ విశేషమైన రోజుల్ని వాళ్ళు అక్కడ జరుపుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కుంభమేళా మనకి 4 చోట్ల జరుగుతుందని మనం అంటాం. ఎక్కడంటే ఈ ప్రయాగ, హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్.
హ్మ్. హ్మ్.
ఈ 4 ప్రాంతాల్లో మన అదృష్టం, మన భూమి ఎంత పుణ్యమైందంటే అర్థం చేసుకోండి. ఈ 4 చోట్లే మనకి కుంభమేళాలు జరగటం అనేది జరుగుతుంది. విశేషంగా ఇక్కడ ఈ ప్రయాగలో ఏంటంటే 3 నదుల సంగమం
ప్రయాగ అనేది.
ప్రయాగలో. ఈ 3 నదుల సంగమంలో కూడా బ్రహ్మ తన సృష్టి కార్యాన్ని అనేక యజ్ఞ యాగాది క్రతువులు, హోమాలు చేసిన తర్వాత ఇక్కడే మొదలుపెట్టారు. ఈ సంగమం దగ్గరే ఆయన ఈ కార్యక్రమాలన్నీ చేసి ఈ సృష్టి కార్యాన్ని అనేది మొదలుపెట్టారు అని మనకి పెద్దల ద్వారా తెలుసుకోవడం జరిగింది.
హ్మ్.
కాబట్టి దీనికి అందుకే బ్రహ్మప్రయాగ అని కూడా అంటారు. కాబట్టి అంత విశేషం ఉంది.
ఓకే.
తర్వాత మనకి క్షీరసాగర మదనం, ఇప్పుడు ఈ ముక్కోటి ఏకాదశికి కూడా ఈ క్షీరసాగర మదనానికి కూడా అనుసంధానం ఉంది.
హ్మ్.
కాబట్టి ఈ క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృత కోసం దేవతలు రాక్షసులు పోరులో అమృతం నాకు కావాలి నాకు కావాలని అమృత భాండాన్ని వాళ్ళు చేతిలో పట్టుకుని ఇరు వర్గాల వాళ్ళు ఇలా గుంజుకునే టైంలో ఆ అమృతం భాండంలోంచి కొన్ని బిందువులు, అమృత బిందువులు ఇప్పుడు మనం ఎక్కడైతే మనకి కుంభమేళా ఉత్సవాలు జరుగుతున్నాయో ఆ ప్రాంతంలో బిందువులు పడ్డాయి.
హ్మ్.
కాబట్టి వీటికి అంత విశేషం, అంత గొప్పతనం ఉంది.
ఫిష్
అందుకే ఈ 4 ప్రాంతాల్లోనే మహాకుంభమేళాలు జరుపుకోవటం జరుగుతుందన్నమాట.
జరగడం కారణం.
తర్వాతమ్మ మహాకుంభమేళాలో ముక్కోటి దేవతలు ఈ నదీ జలాల్లో ఉంటారు.
హ్మ్.
ఈ ముక్కోటి దేవతల్ని ఆరాధించుకోవటానికి అనేక మంది కిన్నెర కింపురుషాదులు, తర్వాత సకల దేవతలు, వాళ్ళను కొంతమంది ఆరాధించుకోవటానికి వాళ్ళు వస్తారు.
అందరూ రావడం.
వీళ్ళ ఆరాధన కోసం అంటే వాళ్ళు ఒక రకంగా దేవతలు, ముక్కోటి దేవతలు తల్లి తండ్రి స్వరూపంగా అక్కడ ఉంటే తల్లిదండ్రులను ఆరాధించుకునేది ఎవరు? బిడ్డలు.
హ్మ్.
ఈ బిడ్డల స్వరూపంగా ఉన్న వాళ్ళు ఎవరు? అఘోరాలు, నాగసాధువులు, యతులు, సన్యాసులు, పీఠాధిపతులు, ఇట్టా యోగులు, రకరకాలుగా ఒక యోగా మార్గంలో ఆధ్యాత్మిక చింతనతో సాధన చేసే వాళ్ళందరూ.
వీళ్ళు.
వాళ్ళు ఈ ముక్కోటి దేవతలను ఆరాధన చేసుకోవటానికి వాళ్ళు వస్తారు.
హ్మ్.
దేవతలు అక్కడ ఉంటారు. వాళ్ళని చూసుకోవటానికి కిన్నెర కింపురుషాదులందరూ వాళ్ళు వస్తారు వాళ్ళని సేవించుకోవటానికి. వీళ్ళందరినీ సేవించుకోవటానికి ఈ అఘోరాలు, నాగసాధువులు వీళ్ళందరూ వస్తారు. ఎంత గొప్పదమ్మా!
అవును.
ఒకసారి ఈ దృశ్యాన్ని మీరు ఒకసారి ఊహించుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆ టైంలో ఈ పితృకార్యాలు చేసుకోవటానికి భక్తులు, ఈ స్నానాది కార్యక్రమాలు చేసుకోవటానికి కొన్ని లక్షల మంది విడిగా మనలాంటి వాళ్ళు చాలా మంది వెళ్తాం.
హ్మ్.
ఏంటి ఒక అఘోరాలు, నాగసాధువులు, ఈ గురువుల ఆశీస్సులు పొందటానికి, అట్టాగే జలాల్లో ఉన్న ముక్కోటి దేవతల ఆశీస్సులు పొందటానికి, ఆ జలాల్లో స్నానం చేసి తరించటానికి మనలాంటి భక్తులు చాలా మంది వెళ్తాం. వెళ్ళినప్పుడు అక్కడ పితృకార్యాలు చేస్తాం. పితృకార్యాలు చేసి పితృతర్పణాలు ఇస్తాం ఆ జలాల్లో.
హ్మ్.
స్నానం చేసిన తర్వాత ఈ పితృతర్పణాలు తీసుకోవటానికి పితృదేవతలు ఎంతమంది ఉంటారు కదా!
చాలా మంది.
ఒక్కొక్క ఇప్పుడు మనం ఉన్నాం, మన ఇంట్లో గతించిన పితృదేవతలు ఓ 10 మంది ఉండొచ్చు, 15 మంది ఉండొచ్చు. ఇంతమందిని మనం ఆవాహన చేసి మంత్రరూపంగా అక్కడ పితృతర్పణాలు ఇస్తున్నాం కదా, వాళ్ళు కూడా ఉంటారు కదా.
హ్మ్.
కాబట్టి మహాకుంభమేళా ఎంత విశేషమైందమ్మా.
అవునండి.
పితృదేవతలు కొన్ని కోట్ల మంది, కంటికి ఎదురుగుండా కనిపించే ఈ సాధువు పుంగములు, కంటికి కనపడకుండా ఉండే దేవీ దేవతలు, కింగ్ పురుషాదులు, కిన్నెరులు, కిం పురుషాదులు, వీళ్ళందరూ కూడా మనకి ఆ కుంభమేళాలో ఉంటారు. కాబట్టి కుంభమేళా అనేది అంత ప్రత్యేకమైంది.
చాలా ప్రత్యేకత.
ఆ కుంభమేళా టైంలో మనం స్నానం ఆచరిస్తే, తర్పణాలు ఇస్తే, అనేక దాన ధర్మాలు చేస్తే, యజ్ఞయాగాది క్రతువులు చేస్తే అంత విశేషం, అంత ఫలితం ఉంటుంది.
హ్మ్.
పితృదేవతల ఆశీస్సులు, దేవతల ఆశీస్సులు కూడా మనం తీసుకున్న వాళ్ళం అవుతాము. తర్వాత ఈ యొక్క కుంభమేళాలో మన స్నానాది కార్యక్రమాలు చేయటానికి కొన్ని కొన్ని విశేషమైన రోజులున్నాయి. ఇప్పుడు పితృకార్యం మనం చేస్తున్నాం కదమ్మా, తల్లిదండ్రికి చేస్తున్నామా, లేకపోతే స్నేహితులు చేస్తున్నామా, ఎవరికైనా బంధువులకు చేస్తున్నామా అని ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
కాబట్టి ఈ రోజుల్లో ఏ రోజున మన ఈ ఆచరణలు చేసుకుంటే మంచిదో చూసుకుని, మీరెవరికి చేస్తున్నారో చూసుకుని, ఆ రోజుని గ్రహించుకుని మీరు వెళ్ళి కార్యక్రమాలు చేసుకోవటం అనేది చాలా విశేషం.
హ్మ్.
అక్కడ మీకు నదీ తీరంలో ఏదైనా సరే మీరు మంత్రపూర్వకంగానే చేయాలి. ఆ నదీ స్నానం చేస్తున్నప్పుడు, కుంభమేళా స్నానం చేస్తున్నప్పుడు మీరు మంత్రోక్తంగానే చెయ్యాలి, మంత్రపూర్వకంగానే చేయాలి, సంకల్పంతోనే చెయ్యాలి.
మంత్రపూర్వకం.
మీరు ఏ సంకల్పంతో చేస్తున్నారు?
హ్మ్.
దేవతల గురించా, తపస్సు గురించా, లేకపోతే పితృదేవతల గురించా, లేకపోతే మీకు ఇంకేమన్నా సాధించుకోవాలని చేస్తున్నారని ఆ సంకల్పం చెప్పుకునే కుంభమేళాలో స్నానం అని ఆచరించుకోవాలి. తర్వాత విశేషంగా దాన ధర్మాల గురించి చెప్పుకున్నాం కదమ్మా. స్నానం అనేది ఒక్కసారి ఒక పూట వెళ్ళి మనం స్నానం చేయటం కాదు. ఒక రోజులో 3 కాలాలు స్నానం చేయాలి.
హ్మ్.
అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం.
మధ్యాహ్నం, సాయంత్రం.
ఈ 3 కాలాలు స్నానం చేస్తేనే దానికి ఒక పవిత్రత అనేది వస్తుంది. కాబట్టి చాలా విశేషమైంది కుంభమేళ. దీన్ని మనం అందరం సద్వినియోగపరుచుకుని ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు అక్కడికి వెళ్ళి స్నానం తగు జాగ్రత్తలు తీసుకుని, ఎందుకంటే విశేషమైన జనసమూహం ఉంటుంది, జన సముద్రం ఉంటుంది.
హ్మ్. అక్కడ.
<chuckles> కాబట్టి వెళ్ళి జాగ్రత్తలు తీసుకొని స్నానం చేసుకొని మీరు చేయాల్సిన కార్యక్రమాలని చేసుకొని రావచ్చు. మళ్ళీ మనకి 12 సంవత్సరాలకు కానీ ఈ ప్రయాగలో మనకి ఇట్లాంటి విశేషమైన జాతర, అద్భుతమైన ఒక ఉత్సవం, ఒక పండగ మనకి రాదు.
రాను. అమ్మ, ఇప్పుడు మనం కుంభమేళా గురించి మీరు తెలియజేస్తున్నారు కాబట్టి, అసలు కుంభమేళాకి సంబంధించి ఎవరు వెళ్తే మంచిది? అసలు వెళ్ళడం వల్ల మనం తెలుసుకోవాల్సిన విషయం అంటే ఏంటమ్మా?
అయ్యో! చాలా ఉందండి. ఇప్పుడు దైనందిక జీవితంలో మనం ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ ఉద్యోగాలు, ఈ వ్యవహారం, ఉరుకులు, పరుగులు ఇంతవరకే చూస్తున్నాం మనం ఎప్పుడు కూడా. కానీ మహాకుంభమేళాలో ఆధ్యాత్మిక చింతనగా, ఆధ్యాత్మిక పరంగా కానీ, లేకపోతే మనిషికి ఇంకా ఏమో కావాల్సింది సాధనా మార్గం. అది మీరు యోగా కానీ, లేకపోతే ఏదైనా మంత్రబలంతో మంత్ర సాధన కానీ, ఏదైనా హోమం ద్వారా కానీ, ఏదైనా విశేషంగా మనం దాన్ని ఏమంటారా ఆధ్యాత్మిక చింతనతో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఎంత నేర్చుకోవాలో అంత నేర్చుకోవచ్చు. మనం హడావుడి జీవితంలో కాసేపు మనం బజారుకి వెళ్తే ఇంత హడావుడి జీవితాన్ని మనం చూస్తున్నాం కదమ్మా. ఇది మామూలుగా ప్రతి మనిషిలోనూ దైనందిక జీవితంలో జరిగే కార్యక్రమం.
ఉండేది.
కానీ మహాకుంభమేళాలో మనం ఏం చూస్తామంటే ఆధ్యాత్మికంగాను ఒక దైవపరంగాను ఎన్ని కోట్లాన కోట్ల మంది ఉన్నారా, మనకు తెలియకుండా ఇంత కోటాన కోట్ల మంది సాధన చేస్తున్నారా, ఇంత కోటాన కోట్ల మంది సాధన చేయటం వల్లే మనం ఇంత రక్షణగా ఉన్నామా, ఇంతమంది ఉన్నారా వెనకాతలని మనకి ఆశ్చర్యం వేస్తుందమ్మా. కాబట్టి మనం ఒక కుంభమేళాకి వెడితే నిజంగా ఆధ్యాత్మిక చింతనతో ఉన్నవాళ్ళు, బాదరబందీ లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వెడితే మీరు అక్కడ నేర్చుకున్న వాళ్ళకి నేర్చుకున్నంత, సాధన చేసుకున్న వాళ్ళకి సాధన చేసుకున్నంత, యద్భావం తద్భవతి అంటారు. మీరు ఏ కోణంలోకెళ్ళి అక్కడ మీరు ఏం చూస్తారో అది మీకు తప్పకుండా లభ్యమవుతుంది. నా మాట విశ్వసించండి. మీకు తగ్గవాళ్లే మీకు అక్కడ పరిచయం అవుతారు. మీకేం కావాలో అది మీకు దక్కుతుంది. కాబట్టి వెళ్ళేవాళ్ళు ఎవరైనా ఇప్పుడు కూడా ఈ ఈ ఈ మానవ ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదన్నా మేము సాధన చేసుకోవాలి, ఏదన్నా సాధించుకోవాలి, ఇంకా ఏంటో మేము తెలుసుకోలేకపోతున్నాము అని తపన పడేవాళ్ళు ఎవరన్నా ఉంటే అలా వెళ్ళిన వాళ్ళకి తెలుసుకున్నంత, నేర్చుకున్నంత అక్కడ నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. కన్నుల పండగండి, మనసు నిండా ఆనందం పడచ్చు, కన్నుల నిండా పండగ చేసుకోవచ్చు.
తనివి తీరా నోటి ద్వారా తనివి తీరా భగవన్నామస్మరణ చేసుకోవచ్చు. అంటే మనకు తెలియని ప్రపంచం,
కుంభమేళా.
మనకు తెలియని ప్రపంచాన్ని చూస్తాము. ఒక అద్భుతం అండి. ఇంతకన్నా ఇంకేం కావాలి? ఇంతకన్నా ఏం కావాలి? ఒక రకంగా జన్మరాహిత్యం, జన్మ సాధన ఎట్లా ఒక రకంగా ఒక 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 డోలికలో అక్కడ మనం ఊగులాడతాం అన్నమాట. ఒక అద్భుతం అండి. ఎవరున్నారు? ఏమిటి? ఎవరు సాధన చేసుకుంటారు? ఎంతమంది ఈ మానవ ప్రపంచాన్ని మళ్ళీ అటెళ్ళి ఏ రూట్లో ఎంతమంది వెళ్తారో నాకైతే తెలియదు, కానీ ఒక అద్భుతం అమ్మా. మరి ఎంతమందికి నా మాటలు అర్థమవుతాయో నాకు తెలియదు, ఎంతమందికి ఇదవుతాయో నాకు అసలు మీతో చెప్తుంటేనే కళ్ళు చెమర్చిస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి సాధన చేసుకున్న వాళ్ళకి సాధనా మార్గం, యోగ మార్గం, ముక్తి మార్గం ఇన్ని రకాలుగా ఉంది.
కుంభమేళా.
కనీసం అట్లా వెళ్ళి చూడలేకపోయిన వాళ్ళు మనకి ఈ మీడియా మాధ్యమాలు ఉన్నాయి కదా, వాటి ద్వారా అన్నా చూసి మనందరం తప్పకుండా పులకిద్దాం, మన జన్మని సార్థకత చేసుకుందాం, ఇక్కడుండి ఆనందిద్దాం.
చూడడానికి వెళ్ళి. హ్మ్.
ఆ యొక్క దేవతల యొక్క ఆశీస్సులు, ఎవరైతే నాగా సాధువులు కానీ అఘోరాలు కానీ వీళ్ళందరూ ఎవరైతే మహాయోగులు జ్ఞానులు ఉన్నారో, మానసికంగా ఇట్టా తపన పడే వాళ్ళు కూడా ఉన్నారు ప్రపంచంలో అని వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు కూడా మన ఉనికిని గురించి తెలుసుకుని వాళ్ళు అక్కడుండే మనకందరికీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.